మనం పుట్టే ముందర, ప్రతి మానవుడు పుట్టే ముందర భయాన్ని తీసుకుని వస్తాడు.
Sir
ప్రతి మనిషి జీవితంలోనూ ఇంత భయాన్ని కుప్పిస్తాడు. అప్పుడే వస్తాడు ఇక్కడికి. ఇక్కడికి వచ్చి ఆ భయాన్ని ఎదిరించాలి.
sir
అది ఆ యొక్క ఛాలెంజ్. రకరకాల భయాలను రకరకాల మనుషులు తీసుకొస్తారు రకరకాల జన్మల్లో.
sir
మన ప్రణాళికలో భయం అనేది ఒక ముఖ్యమైన ప్రణాళిక.
sir
కొంతమంది నీటితో భయం పెట్టుకుని వస్తారు, కొంతమంది ఎగిరే భయాన్ని పెట్టుకొస్తారు, కొంతమంది ఒక్కళ్ళుగా ఉండేయడానికి భయం పెట్టుకొస్తారు, ఇంకొకళ్ళు గ్రూపులో ఉండడానికి భయం పెట్టుకొస్తారు, రోగాలకు భయం పెట్టుకొస్తారు, డబ్బుకు భయం పెట్టుకొస్తారు. డబ్బు ముట్టుకోవాలంటే వాడికి భయం, వాడికి సెక్స్ అంటే భయం పెట్టుకుని వస్తారు కొంతమంది. రకరకాల భయాలు పెట్టుకుని వస్తారు వాళ్ళు.
sir
ఆ భయం ఉంటేనే ఆ జన్మకి సార్థకత ఉంటుంది. ఏ ఫియర్ అయినా సరే, చావు అంటే భయం,
sir
బిడ్డను జన్మకి ఇవ్వాలంటే భయం, ఉన్నాయా లేదా భయాలు? ఎన్ని రకాల భయాలు ఉన్నాయి?
చాలా ఉంది.
ఎంతమంది మనుషులు ఉన్నారో, ఎన్ని రకాల మనుషులు ఉన్నారో అంత అన్ని రకాల భయాలు ఉన్నాయి.
అవును,
పుట్టే ముందర ప్రతి జన్మలోనూ ఇంత భయాన్ని మనం తీసుకుని వస్తాం, ఎంచుకుని వస్తాం. నాకు ఇది ఇది ఇదంటే భయం ఉంటుంది, నా జన్మ సార్థకత ఏంటంటే వాటి అన్నింటిని అధిగమించాలి. భయం లేకపోతే నీకు ఏం అధిగమిస్తావు? రకరకాల భయాలు, వేరే వేరే భయాలు ఉంటాయి. ఆ భయాలను తెలుసు వాళ్ళకి పై లోకాల్లో. కానీ ఎవరికి ఏ భయం కావాలో ఆత్మ ప్రగతికి ఏది సరి అనేదో ఆ భయం చూస్ చేసుకుని వస్తారు వాళ్ళు.
Correct sir.
ఆ భయం కలిగించే పరిస్థితులను తీసుకుని వస్తారు. ఆ భయాన్ని అధిగమించడానికి వస్తారు. ఆ భయాన్ని కలిగించే పరిస్థితులను తీసుకుని వస్తారు. కనుక భయం అనేది ఇంపార్టెంట్ అని ఎవరు అందరూ తెలుసుకోవాలి.
Okay sir.
తెలుసుకుని దాన్ని అధిగమించాలి. టెండూల్కర్ ఓపెనింగ్ వెళ్ళేవాడు, మరి బెస్ట్ బ్యాట్స్మెన్ అయ్యాడా లేదా?
అవును.
అంటే ఆ ఫాస్ట్ బౌలింగ్ని అధిగమించాడా లేదా? బాక్సింగ్ ఉంటుంది, ఒకరినొకరు చితక బతుకుంటారు.
అవును సార్.
మరి అయినా ఎందుకు వెళ్తారు వాళ్ళు బాక్సింగ్కి? ఆ భయాన్ని ఎదుర్కోవాలి వాడు. వాడు ఇలా ఎత్తి పడేస్తుంటాడు కిందకి, మనం చూసాం కదా WWF, అవునా కదా?
అవును సార్.
వాడు కుర్చీతో కొడుతుంటాడు వాడిని, పైంచి కింద పడేస్తుంటాడు. అయినా కూడా అంతమంది చూడడానికి వెళ్తారు, ఆడడానికి కోసం వెళ్తారు, పార్టిసిపేట్ చేయడం కోసం వెళ్తారు. ప్రతి జన్మలో కూడా అంతే. ఈ భయం యొక్క గొప్పతనాన్ని గుర్తించిన తర్వాత ప్రతి మనిషికి మీద మనకు ఆదరణ పెరుగుతుంది. ఏ మనిషిని తూలనాడం, వాడు భయంగా ఉన్నాడు, వాడు వీక్ అని తూలనాడతామా?
సార్.
భయం ఉన్న వాళ్ళని తూలనాడము. ఎప్పుడైతే భయం యొక్క గొప్పతనం తెలుసుకుంటామో.
ఓ
భయం అనేది వీక్ పాయింట్ కాదు, స్ట్రాంగ్ పాయింట్. నిన్ను నువ్వు రక్షించుకోవడానికి స్ట్రాంగ్ పాయింట్. లేకపోతే నిన్ను నువ్వు రక్షించుకోలేవు. కానీ భయంతో నిన్ను నువ్వు రక్షించుకుంటావు, నీ జన్మను కొంచెం పొడిగించుకుంటావు, సేఫ్గా ఉంటావు. అవునా కదా? రాముడిని 14 ఏళ్ళు అనువాదం చేయమని దశరథుడు చెప్పాడు. ఆయన భయపడి వెళ్ళాడా? స్వీకరించాడు దాన్ని.
యాక్సెప్ట్ చేశారు.
సో ఆ ప్రాబ్లము రాముడు తన జన్మలు తీసుకుని వచ్చాడు. 14 ఏళ్ళు వనవాసం అంటే అందరికీ భయం వేస్తుంది. ఆయన తీసుకుని వచ్చాడు. నేను భయాన్ని ఎదుర్కొంటాను, నేను ఎంత మంచి రామరాజ్యం చేసినా నన్ను తిట్టేవాళ్ళు ఉంటారు లేరా?
తెలుసు.
ఉన్నా కూడా దాన్ని స్వీకరించి హాయిగా యాక్సెప్ట్ చేసి హాయిగా బతకడం నేర్చుకోవాలి, అభయంగా ఉండడం నేర్చుకోవాలి. భయ పరిస్థితిలో అభయంగా, అభయ పరిస్థితిలో పైలోకాల్లో అభయం ఏముంది? అక్కడ భయమే లేదు, ఇంకా అభయం ఎందుకు ఉంటుంది మేడం? ఈ భయం ఉన్న పరిస్థితిలో అభయంగా ఉంటేనే అదే గొప్పది. కనుక భయం అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోవాలి. భయాన్ని తూలనాడకూడదు. మీలో ఉన్న భయాన్ని తూలనాడకూడదు, పక్కింటి వాళ్ళలో ఉన్న భయాన్ని తూలనాడకూడదు. అప్రిషియేట్ భయం. You must read this book, Vani madam,
తప్పకుండా sir.
and you must translate this for all our Dhyana Jagat masters.
Sure sir.
How you take a birth, దాన్ని డెవలప్మెంట్ గోల్ అన్నాడు ఇందులో. ఆత్మ డెవలప్ కావాలంటే గోల్ పెట్టుకోవాలి. ఆత్మ డెవలప్ కావాలా వద్దా? ఎలాగైతే చిన్న బాబు పుడతాడు, పుట్టిన బాబు పెరగాలా వద్దా?
సార్. అవును సార్.
అలాగే ఆత్మ పుట్టింది, పుట్టిన ఆత్మ బేబీ ఆత్మగా పుడుతుంది. మరి పూర్ణాత్మగా పెరగాలా వద్దా?
అవును.
ఎలా పెరుగుతుంది? ప్రతి జన్మకు వచ్చి ఒక రకరకాల భయాన్ని స్వీకరించి దాన్ని ఎదుర్కొని దాన్ని అధిగమించి ఆత్మ పెరుగుతుంది.
అవును సార్.
ఆత్మ పెరుగుదలకి భయం కావాలా వద్దా చెప్పండి? మరి భయానికి నమస్కారం.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.